కాశీపట్టణంలో ధనవంతుడు అయిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ప్రతిరోజు దాన ధర్మాలు చేసేవాడు. దానికి తోడు మిక్కిలి దైవభక్తి కలవాడు మరియు యజ్ఞయాగాదులు కూడా చేసేవాడు. ఒక యాగంలో అన్ని దానం చేయడంతో కుటుంబ పోషణకు అతడి వద్ద డబ్బులు లేకుండా పోయాయి. పక్క ఊరిలో ఒక పెద్ద సేటు నివసిస్తున్నాడని, అతను ఇతరుల పుణ్యంను కొని ధనం ఇస్తాడని బ్రాహ్మణుడి భార్య అతనికి చెప్పి వారి వద్దకు వెళ్ళి మీ పుణ్యాలు అమ్మి కొంత డబ్బు తీసుకురండి, తద్వారా వ్యాపారం మళ్ళీ ప్రారంభం చేయవచ్చును అని సలహా ఇస్తుంది. బ్రాహ్మణుడు మాత్రం తను చేసిన పుణ్యం అమ్మడానికి ఇష్టపడలేదు. కానీ భార్య ఒత్తిడి మరియు పిల్లల బాధల కారణంగా అతని పుణ్యం అమ్మటానికి సిద్ధపడక తప్పలేదు. దారిలో తినడానికి భార్య ఇచ్చిన నాలుగు రొట్టెలు తీసుకుని ప్రయాణం అవుతాడు. అతను నడుచుకుంటూ అడవిలో నుండి పోయే వేళ ఆకలి కావడంతో ఊరికి చేరేలోపు భోజనం ముగించాలి అనుకుని రొట్టె తీయగానే ఒక కుక్క వచ్చి తన మూడు కుక్క పిల్లలతో ఎదుట నిలబడుతుంది. పిల్లలు చాలా చిన్నవి కావడంతో వాటిని వదిలి ఊరిలోకి వెళ్ళలేకపోయింది. బ్రాహ్మణులు బాధగా అనిపించి అతను కుక్కపై కుక్క పిల్లల కోసం జాలిపడి తన దగ్గర ఉన్న రొట్టెల నుండి ఒక రొట్టెను కుక్కకు ఇస్తాడు. కుక్క చాలా రోజులుగా ఆకలితో ఉండడంతో కుక్క త్వరగా రొట్టె తినేసింది. కానీ ఇంకా ఆకలితో ఉండడంతో బ్రాహ్మణుడి వైపు చూడసాగింది. బ్రాహ్మణుడు జాలిపడి రెండవది, తర్వాత మూడవది, చివరికి నాలుగవది, అలా మొత్తం రొట్టెలు కుక్కకు వేసి తను మాత్రం కేవలం నీరు తాగి సేటు ఉన్న ఊరికి చేరుకుంటాడు. బ్రాహ్మణుడు సేటుతో తన పుణ్యాన్ని అమ్ముకోవడానికి వచ్చానని చెబుతాడు. అప్పుడు సేటు, నేను చాలా బిజీగా ఉన్నాను, సాయంత్రం రండి, నేను కొంటాను అని అంటాడు. మధ్యాహ్నం సేటు తన ఇంటికి భోజనానికి వెళ్ళి తన పుణ్యాన్ని విక్రయించడానికి ఒక బ్రాహ్మణుడు వచ్చాడని భార్యతో చెబుతాడు. అతని దగ్గర నేను ఏ పుణ్యం కొనాలి చెప్పు అని సలహా అడుగుతాడు. సేటు భార్య చాలా మంచి పతివ్రత స్త్రీ. ఈ రోజు బ్రాహ్మణుడు రొట్టెలన్నీ కుక్కకి ఇచ్చి చాలా పుణ్యం సంపాదించుకున్నాడని కళ్ళు మూసుకొని ధ్యానం చేసి తెలుసుకుంటుంది. కుక్కలకు రొట్టెలు వేసి సంపాదించిన పుణ్యాన్ని బ్రాహ్మణుడి నుండి కొనమని తన భర్తకు చెబుతుంది. సాయంత్రం బ్రాహ్మణుడు తన పుణ్యాన్ని విక్రయించడానికి వచ్చినప్పుడు సేటు ఇలా అంటాడు, ఈ రోజు నువ్వు చేసిన యజ్ఞం యొక్క పుణ్యాన్ని నేను కొనాలని అనుకుంటున్నాను. బ్రాహ్మణుడు నవ్వి ఇలా అంటాడు, నా దగ్గర యజ్ఞానికి సరిపడ ధనం ఉంటే నీకు పుణ్యం అమ్మటానికి వచ్చేవాడినా అని. ఈరోజు ఆకలితో ఉన్న కుక్కకు ఆహారం పెట్టి ఆ కుక్కను దాని పిల్లలకు నువ్వు రక్షించావు, అదే యజ్ఞం అని సేటు అంటాడు. నువ్వు సంపాదించిన ఆ పుణ్యాలన్నీ నేను కొనాలని అనుకుంటున్నాను అని అంటాడు. దానికి బదులుగా నీకు నాలుగు రొట్టెల బరువుకు సమానంగా వజ్రాలు ముత్యాలు ఇస్తానని సేటు అనడం దానికి బ్రాహ్మణుడు కూడా అంగీకరించడం జరిగిపోతాయి. నాలుగు రొట్టెలు తయారు చేసి త్రాసులో కాటాకు ఒక పక్కన ఉంచబ.